రోస్టర్ పాయింట్లు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తామని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు తీర్మానించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ఎస్సీ వర్గీకరణ వలన మాల మాల అనుబంధ కులాలకు జరుగుతున్న అన్యాయంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. జేఏసీ నాయకులు మందాల భాస్కర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి నేతలు రామచందర్, సత్యనారాయణ, నాగేందర్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేపట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కు వ్యతిరేకంగా, మేము వర్గీకరణకు వ్యతిరేకం కాదు, కానీ మీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానానికి వ్యతిరేకము. చేయాల్సి ఉన్నది, లీగల్ బ్యాటింగ్ చేయాల్సి ఉన్నది, కమ్యూనిటీ మీద జరుగుతున్నటువంటి ఒక దాడి. అయితే ఇక్కడ ఒకటే ఒకటి నిర్ణయం తీసుకోవాలి, ఒకటే ఒక అంశం చెప్పి నేను ముగిస్తా. ఒకటి, పర్మనెంట్ గా ఈ మాల జాతి యొక్క నోరు మూయించేటువంటి కుట్ర ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో గత అరవై ఒకటే ఒకటి గప్చుప్ మమ్మల్ని నోరు మూసుకొని ఇళ్లలో కూర్చుంటారా? నిన్ను నోరు మూయించి దానికి ప్రయత్నం చేసిన దానికి మీరు తిరుగుబాటు చేస్తారా? తిరుగుబాటు చేయాలనంటే గతంలో మాట్లాడిన దానికంటే, గతంలో నువ్వు సామాజిక ఉద్యమాలు చేసిన దానికంటే పది రెట్లు ఇంకా ఉద్యమం చేయాలి. చేయాలంటే నువ్వు ఒక లక్ష మందితో నువ్వు ఒక మాల సైన్యాన్ని నీ కమ్యూనిటీ ముందు రక్షించుకోవడం కోసం నువ్వు తయారు చేసుకోవాలి, తప్పదు. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు విలన్లు అని చెప్పి చిత్రీకరిస్తున్నారు. విప్లవాల కోసం పనిచేసి ఇంతమంది చచ్చిపోయారు. ఇలా మావోయిస్ట్ పార్టీ మొత్తం, నక్సలైట్ పార్టీలలో మొత్తం కవులు, కళాకారులు మొత్తం మాలోలే. అది చెప్తలేరే. విప్లవకారులుగా ఉన్నటువంటి ఈ కులాన్ని ఎలా విలన్లు అని చెప్పి సంబోధించి మాట్లాడారు, మాఫియా అని చెప్పి మాట్లాడారు. కమ్యూనిటీ తయారు కాకపోతే ఈ కమ్యూనిటీ అనేటువంటిది ఈ రాష్ట్రం లోపల అంతం చేయబడుతుంది. ఏ విధంగానైతే హిట్లర్ దాడి చేసి అరవై లక్షల మంది జ్యూస్ను ఏ విధంగానైతే ఆయన చంపిండో ఆ రకమైనటువంటి కుట్ర ఇక్కడ ఒకటే ఒక సూచన ఏంటంటే, ముందు మీరు ఈ కమ్యూనిటీని మొత్తం ఏకం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మాల ఉద్యోగస్తులందరితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి. ఎన్ని వేల మంది ఉన్నారో, ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు అంటే అందులో ఒక ఐదు వేల మంది ఉద్యోగస్తులు, ఐదు వేల పదివేల మంది ఉద్యోగస్తులు నక్సలైట్ పార్టీలలో కొనసాగించలేమనేటువంటి నా యొక్క సూచన ఈ సభకు తెలుగు సమావేశానికి జై భీమ్, జై భారత్. Thank you.
చక్రపాణి మాట్లాడాలి. ఇంకా చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్న వాళ్ళు బయటకు రావాలి. కుల స్పృహ ఉంది కానీ కుల తత్వము లేనటువంటి సమాజం మాల సమాజం. అందుకే కొరివేనని అన్నట్టు ఎందుకు మాల సామాజిక వర్గాన్ని తెలంగాణ ఆంధ్రలో కానీ ఎందుకు మన మీద కక్ష కట్టారు అంటే అగ్రవర్ణాలు వీళ్ళే చైతన్యాన్ని నేర్పుతారు, వీళ్ళే పూలేని తెచ్చారు, వీళ్ళే పేర్యాన్ని తెచ్చారు, వీళ్ళే బుద్ధుని తెచ్చారు, వీళ్ళే విప్లవోద్యమం నడిపారు, వీళ్ళే సామాజిక ఉద్యమాన్ని నడిపారు, వీళ్ళే అంబేద్కర్ ఉద్యమాన్ని నడిపారు. ఈ మహారాష్ట్రలో దళిత బాకర్ వస్తే పంతొమ్మిది వందల డెబ్బైలో ఇక్కడ అంబేద్కర్ సంఘాలు వచ్చాయి, ఎస్సీ ఎస్టీ సంఘాలు వచ్చాయి. అంటే హక్కుల ఉద్యమాలకి కారణం మాల సామాజిక వర్గం కాబట్టి ఈ మాలలను చంపేస్తే మొత్తం సమాజం అంతా ఇక ఏ అవకాశం లేదు. అంటే ఆ సమాజం అంతా వా-, వీళ్ళను క్లోజ్ చేస్తేనే వాళ్ళు చైతన్యం తగ్గుతుందని అగ్రవర్ణాల కుట్రను కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మే మిత్రులారా, ఇది దీని వెనకాల సామాజిక ఆర్థిక రాజకీయ కారణాలను విశ్లేషించాలి, విశ్లేషించాల్సిన అవసరం ఉంటుందని నేనైతే భావిస్తా ఉన్నా. అది మనం గుర్తుపెట్టుకోవాలి, తెలుసుకోవాలి. అందుకే నేను అంటాను, మన మీద పాటలు రాలే. నేను చివరి టైంలో గద్దరనుకుంటా అన్న, అన్న నువ్వు ఆ, ఆ తల్లి మీద రాశావు, ప్ర-, మీరు కార్మికుల మీద రాశావు, సింగరేణి వాళ్ళ మీద రాశావు, చెత్తకుండి మీద రాశావు, సీపురుగట్టు మీద రాశావు, కానీ మరి నీ మాల కమ్యూనిటీ ఈ సామాజిక అభివృద్ధిలో ఈ ఉత్పత్తిలో ఎలా భాగస్వామ్యమైందో మీరు రాయలేకపోయారా అంటే, అరే నేను నాది కొంచెం వాస్తవంగా నేను అది కాన్సన్ట్రేషన్ చేయలేదన్న విషయం చెప్పాడని గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు చాలా అవసరం ఉంది. ఇప్పుడు పాటలు రాయాలి, మేధావులు రాయాలా, కమ్యూనిటీ యొక్క చరిత్రను పుస్తక రూపంలో తేవాలి. ఈ హైదరాబాదు నగర నిర్మాణంలో భాగ్యరెడ్డి వర్మ నుంచి ఈశ్వర్ బాయ్ వరకు బిఎస్ వెంకట్రావు, శ్యామసుందర్, అరిగరామస్వామి వాళ్ళ చరిత్ర మనకు చాలా మందికి తెలియదు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, చరిత్ర తెలియని వాడు చరిత్ర నిర్మించలేడు అంటారు. మన చరిత్ర మనకు తెలిసినప్పుడు ఆ చరిత్ర మౌఖికంగా కాదు, అది పుస్తక రూపంలో ఉన్నప్పుడు దాన్ని అధ్యయనం చేసినప్పుడు మన కమ్యూనిటీ ఫెరోషియస్గా ఒక బలమైన శక్తిగా మారడానికి, మనకు జరుగుతున్న అట్రాసిటీస్ మీద, మనకు జరుగుతున్న ప్రభుత్వ పథకాల మీద, మనకు జరుగుతున్నటువంటి మన జనాభా ప్రకారం వచ్చేటువంటి ఉద్యోగ, విద్య, ఉపాధి, అదేవిధంగా రాజకీయ అవకాశాల్లో ఉద్యమించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో మనం ఆలోచనని, మన యొక్క కార్యాచరణని ఉంచాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి అని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా.
పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ గౌరవ అధ్యక్షునిగా కొనసాగుతున్నా. ఈరోజు ఎస్సీ వర్గీకరణ ద్వారా ముఖ్యమంత్రి REVANTH REDDY గారు మాలల గొంతును కోసిందని చెప్పేసి అని మేము భావిస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ ద్వారా మాల విద్యార్థులకు, ఉద్యోగులకు, మాలలకు రిజర్వేషన్ లేకుండా మరి ఓసీల కంటే, బీసీల కంటే, ఎస్టీల కంటే, మరి ఎస్సీల కంటే అందరికంటే మెరుగుపడరని చెప్పేసి అని మమ్మలను మరి మూడో మూడో గ్రూప్లో వేయడం అనేది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఏమిచ్చిందంటే అత్యంత వెనుకబడ్డ వాళ్ళను ముందు పెట్టాలి, మెరుగుపడ్డ వాళ్ళను దాని తర్వాత పెట్టాలి, మరి రెండు రెండు గ్రూపులు చేయమన్నది. కానీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను పక్కన పెట్టి మరి దాన్ని తప్పుదో పట్టిస్తూ, మరి అధికారులను తప్పుదో పట్టిస్తూ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను పరిశీలించకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే రోస్టర్ పద్ధతి విధానం ఉందో ఇరవై రెండును కేటాయించారో మరి ఆ ఇరవై రెండు లోపు రెండు రోస్టర్ పాయింట్లను కేటాయించాలి, మరి పరిశీలన చేసి కేటాయించాలి. కేటాయించకపోతే కన్నా స్థానిక ఎలక్షన్లో మరి REVANTH REDDY ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని బొందబెడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా యువజన సంఘాలు, మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఒక రౌండ్ టేబుల్ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు చెప్పినటువంటి గైడ్ లైన్స్ పాటించకుండా ఆయన చేసిన వర్గీకరణ రోస్టర్ విధానం వల్ల గ్రూప్ త్రీలో ఉన్న ఇరవై ఆరు కులాలకి విద్యా, ఉద్యోగ రంగాల, ఉపాధి రంగాలలో నష్టం జరుగుతూ ఉంది. బీసీలు, ఓసీలు, ఎస్సీ, ఎస్టీలు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకన్నా ఈ గ్రూప్ త్రీలో ఉన్న ఇరవై ఆరు కులాలు ఎక్కువ అభివృద్ధి చెందినట్టు వాళ్లకు రిజర్వేషన్ లేకుండా, ఉద్యోగ అవకాశాలు లేకుండా తడిబట్టతో గొంతు కోసాడని చెప్పేసి అని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం భావిస్తూ ఉంది. అందులో భాగంగానే నాలుగు గంటలు సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్, మేధావి వర్గం, అడ్వకేట్స్, జర్నలిస్టులు, ఉద్యోగ సంఘాలు, మాల యువజన విద్యార్థి సంఘాలందరి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి REVANTH REDDY నీవు వెంటనే ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లను కేటాయించకపోతే మేము మాల సామాజిక వర్గానికి మీరు చేసిన అన్యాయాన్ని, మీరు చేసినటువంటి ద్రోహాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడానికి పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క తీర్మానాలు చేయడం జరిగింది. భవిష్యత్తులో అన్ని రాజకీయ పార్టీలను కలవబోతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో ఉన్న మేధావి వర్గాన్ని కలవబోతా ఉన్నాం. అదేవిధంగా అన్ని రంగాల మేధావి వర్గాల్ని కూడా కలుసుకొని మాల సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయం మీద ఇరవై కులాలకు అన్యాయం ఒక దిక్కైతే గ్రూప్ వన్లో ఉన్నటువంటి మా యొక్క పదిహేను కులాలకు కూడా అన్యాయం జరుగుతూ ఉంది. అంటే గ్రూప్ వన్లో ఉన్న కులాలకు రోస్టర్ వల్ల ఏడిచ్చారు, అత్యంత వెనుకబడ్డ వాళ్ళకు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, గ్రూప్ త్రీలో జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా మేము ఈ యొక్క రాజకీయ పార్టీల దగ్గరికి తీసుకెళ్లి వారికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ముఖ్యమంత్రికి ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇరవై లోపు మాకు రోస్టర్ పాయింట్ ఇవ్వకపోతే తప్పకుండా క్షేత్రస్థాయిలో నువ్వు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీని భూస్థాపితం చేయడానికి కూడా మాల సమాజం సిద్ధంగా ఉంటుందని చెప్పేసి అని ఆయనకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.